హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీయే కదా? మీ జీవితంలో మీరు అనుకున్నది ఏదీ జరగట్లేదు, నాకు ఏమీ దొరకట్లేదు, నాకు ఏ పని పూర్తవ్వట్లేదు అలా మనకి అనిపిస్తుంటుంది కదా. చూసారా? అలా అనిపించినప్పుడు మనం ఒక చిన్న మాట, ఆ మాట మీ మనసుతో కానీ మీ నోటితో చెప్పారంటే నిశ్చయంగా మీరు చూడండి ఆశపడింది అంతా అన్నీ మీకు లభిస్తాయి. అది ఏంటి అని ఈ వీడియోలో చూద్దాం. మనం ఏ దిగులు పడుతున్నాం, మనం ఒక విషయం ఆశపడుతున్నాం, దేని గురించి అయితే ఆ విషయం కోసం మేనిఫెస్ట్ చేస్తున్నాం కదా, కొన్ని ప్రాక్టీసెస్ చేస్తున్నాం దానికోసం. అది జరుగుతుందా జరగదా తెలీదు, ఒక ప్రాసెస్సే తెలియట్లేదు మీకు. ఎలా ఏం చేస్తే నేను ఇది లభిస్తుంది, ఏం చేస్తే నేను పొందుతాను అని అన్నీ అయ్యేలాగే ఉన్నట్టు ఉంటుంది కానీ కావట్లేదు కదా. అలా దిగులు వచ్చినప్పుడు మీలో ఒక నెగటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది, సరేనా? మీకు అంటే మీరు తిరిగి తిరిగి మేనిఫెస్ట్ చేసినా కానీ ఆ వైబ్రేషన్ బయటికి పోవడం వల్ల నెగటివ్ వైబ్రేషన్ మీ నుంచి బయటకు వెళ్తుంటుంది. అందుకే అది జరగడం లేదు. ఆ నెగటివ్ వైబ్రేషన్ మార్చాలి మనం. అంటే ఒకే ఒక దారి, ఈ ప్రపంచానికి నేను ఎవరు అనేది తెలుసు, నేను ఏం అనుకుంటున్నానో అది వింటూనే చూస్తూనే ఉంటుంది కదా, నా కోసమే పనిచేస్తుంది. ఒక నిమిషం ఆ ప్రపంచంని నమ్మండి, అర్థమైందా? ఆ ప్రపంచం గురించి, బ్రహ్మాండం గురించి ఆలోచించినప్పుడు మీలో ఒక సంతోషం వస్తుందా అసలు? ఒక నిమిషం ఆగి చూడండి, మీరు గమనించండి. ఒక నమ్మకం ఇదంతా లభించినప్పుడు ఎందుకు మీకు అవ్వట్లేదు? ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఉండని, ప్రస్తుతం ప్రపంచం అని అనుకోగానే మీకు ఏమనిపిస్తుంది? ఏ ఆలోచన వస్తుంది? పాజిటివ్గా థింక్ చేయడం ఆరంభించండి. పాజిటివ్గా థింక్ చేస్తాం మొదలుపెట్టినప్పుడు మీకు ఏ విధమైన పరిస్థితి ఉన్నా సరే, అర్థమైందా? ఏదైనా ఉండొచ్చు. నేను ఇన్నాళ్ళు నుండి మేనిఫెస్ట్ చేస్తున్నాను, ఏ ఇలా ప్రాక్టీసెస్ చేస్తున్నాను కదా, ఏదో ఒకటి, అందుకేగా జరుగుతోంది. జరుగుతుందో జరగదో అని దిగులు కూడా అందుకే కదా. చేశారు కదా, అవ్వాలి కదా. అప్పుడు మన పనే ఈ ప్రపంచం చేస్తున్నది, అది చేస్తోంది. అనవసరంగానే మనం ఆలోచనలు ఇంకా నా కళ్ళ ముందుకు రాలేదే మనే దిగులు అనమాట. నేనేం చూడట్లేదు, ఏం జరగట్లేదు, ఏమీ దొరికేలా లేదు అని నెగటివ్ థాట్స్ అన్నీ వస్తున్నాయి. అలా నెగటివ్ వైబ్రేషన్ బయటికి వెళ్తోంది. అప్పుడు గుర్తుంచుకోండి, మీరు ఏం చేయాలంటే, ఈ బ్రహ్మాండం, ఈ ప్రపంచం నా కోసమే పనిచేస్తుంది. మీ మనసుల్లో కానీ మీ నోటితో కానీ అనుకున్నారంటే ఇమ్మీడియట్గా పాజిటివ్ వైబ్రేషన్లోకి మారిపోతారు. సో ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు ఈ మాట ఎప్పుడూ చెప్తుండాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు అర్థం అవ్వాలంటే. మీకు మనకి చూస్తూనే ఉంటాం, దేవుడి కోసం కొన్ని చేస్తుంటారు. అలా చేస్తుంటే మనకే కొన్నిసార్లు భయం వేస్తుంది, అయ్యయ్యో ఇదంతా ఎలా చేస్తున్నారు వీళ్ళు అని ఒక షాక్లా ఉంటుంది. ఇంత మూఢనమ్మకంగా ఉన్నారేంటి వీళ్ళు అనిపిస్తుంది. ఇలా చెయ్యాలా, అది అలా చేస్తేనే దేవుడు వింటాడా అన్నట్టు. ఆ విషయం చూస్తున్న వాళ్ళకి ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటేనే కదా అలా చేస్తున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి కదండి, చేస్తున్న వాళ్ళకి. ఇప్పుడు చెప్తాను ఎగ్జాంపుల్ మీకు. మన గుడులలో ఉంటాయి కదా, గుడి దగ్గర కొన్ని చోట్ల మీరు చూసే ఉంటారు కదా, నిప్పుల పై నుండి నడుస్తారు కదా, వేడి వేడి నిప్పుల మీద కాళ్ళు పెడతారు, నడు గబగబా నడుచుకుంటూ వెళ్తారు. అది అప్పుడు ఆలోచించండి, లైట్గా మనం చేయి కాలితేనే మనం భరించలేము. ఆ నిమిషంలో వారికి ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటేనో నిప్పు మీద కాలు వేస్తారు చెప్పండి. చాలా చిన్న వయసు వాళ్ళు కూడా చేస్తుంటారు, మీకు తెలుసో తెలీదో. అది వాళ్ళ నమ్మకం, అది మూఢనమ్మకం కానీ ఏదైనా దాని గురించి మనం ఇప్పుడు అనట్లేదు, అది మనం దాని గురించి కాదు. ఇందులో నేను చెప్పాల్సిందంటే పాజిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడుతున్నాను. దేవుడు ఉన్నాడు, నన్ను చూసుకుంటాడు, ఆ నమ్మకం, ఆ ధైర్యంతోనే కదా కాలు పెడతారు, ధైర్యం చేస్తారు. మనం తింటున్నాం, అప్పుడు ఏమవుతుంది, లైట్గా వేడి ఉంటేనే నోరు కాలిపోతుంది కదా. వేలు పెట్టి చూడమంటే ఆహా నేను పెట్టనంటాం, అంతే కదా. అంత చిన్న దానికి మనం భయపడతాం. అలాంటిది ఇంతకంటే చాలా ఘోరంగా వాళ్ళు అంత ధైర్యం చేసి ప్రాణానికి కూడా భయపడకుండా వాళ్ళు, అప్పుడు అది ఎలా సాధ్యము చేస్తుంటారు కదా, ఎలా సాధ్యము? ఏదో ఒక శక్తి ఉందనే నమ్మకమే కదా వాళ్ళకి. ఆ శక్తిని నమ్ముతున్నారు, బాగా నమ్ముతున్నారు. నన్ను ఆ భగవంతుడే కాపాడుతాడు, ఆయన కోసమే కదా అనే నమ్మకం ఉంది వాళ్ళకి. ఒక్క నిమిషం అలా ఆలోచించడం వల్ల ఎంత భయం ఉన్నా కూడా వెళ్తారు. ఎందుకని? ఆ మనోధైర్యంతో, ఆయన ఉన్నాడు, నన్ను చూసుకుంటాడు. మీ జీవితంలో ఎంత పెద్ద విషయం ఉన్నా కానివ్వండి, ఇలా అనుకోండి, నువ్వున్నావు నా కోసం పని చేయడానికి, ఆ నమ్మకంతోనే మొదలుపెట్టాను అని నమ్మి చూడండి. మీరు ఎంత పెద్ద విషయాన్నైనా ఈజీగా చూడగలుగుతారు, అందులోంచి బయటికి వస్తాం మనం.
అన్నీ లభిస్తాయి మీకు. ఇంకా చాలా ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ కోసం ఇలా చెప్పాను. ఈ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక యాక్టివిటీలా చేయిస్తున్నాను. ఏంటంటే మీరు ఏం చేస్తారంటే సిక్స్టీ సెకండ్స్ అంటే వన్ మినిట్ ఒక విషయం ఒక మాట అంటూ ఉంటే ముందు ఉన్న మీ ఫీలింగ్స్, మీ పరిస్థితులు, మీ సాడ్నెస్, మీ ఆలోచనలు అవన్నీ కూడా చేంజ్ అవుతాయి. మీరు చాలా దిగులుగా ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు, మనసు బాధగా కష్టంగా ఉంది, ఏ సిట్యుయేషన్లో ఉన్నా ఒకే ఒక నిమిషం, అర్థమైందా? ఒక సిక్స్టీ సెకండ్స్ చేయండి ఇలా. యూనివర్స్ నా కోసం ఉంది, నాతోనే ఉంది, నా కోసమే పనిచేస్తుంది. లేదా మీకు నచ్చిన దేవుణ్ణి తలుచుకోండి, ఇలా అనండి. ఏ రిలీజన్ అయినా మీరు కావచ్చు, సరేనా? ఏసయ్య నన్ను కాపాడుతున్నాడు, నా కోసం అంతా చేస్తున్నాడు, నా సాయిబాబా నా పని చేస్తున్నారు, నా కోసం నా చేయిని పట్టుకుని నన్ను నడిపిస్తున్నాడు. మీకు ఏ దైవం నచ్చితే అలా మీరు వన్ మినిట్ అనండి. మాతారాణి అవ్వచ్చు, శివ అవ్వచ్చు, ఏ డీటీ అయినా కావచ్చు, యూనివర్స్ కానివ్వండి, ఎవరు నచ్చితే వాళ్ళని తలుచుకొని వన్ మినిట్ కరెక్ట్గా మీరు సిక్స్టీ సెకండ్స్ అలారం పెట్టుకొని చేయొచ్చు. నేను బాగున్నాను, యూనివర్స్ నాకు బాగా హెల్ప్ చేస్తుంది, యూనివర్స్ నన్ను బాగా చూసుకుంటుంది, నా కోసం అన్నీ నా వద్దకు నాకు కావలసినవి తెచ్చి పెడుతుంది, నేను చాలా సురక్షితంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, వైభవంగా జీవిస్తున్నందుకు ఆ యూనివర్సే కారణం, అందుకు ధన్ ధన్యవాదాలు మీకు అని మనసులో మనసారా చెప్పండి. మీరు ఏం కావాలో అడగండి. నాకు నమ్మి ఆ పనులు అయినట్టుగా ఆ యూనివర్స్ చేస్తున్నట్లుగా భావించండి. ఒక్క నిమిషం కరెక్ట్గా అర్థమైందా? అలా చేస్తే వన్ మినిట్ చేశాక నిజంగానే మీ ఎనర్జీ లెవెల్ అనేది ఇమ్మీడియట్గా చేంజ్ అవుద్ది. అందుకే మనమే నమ్మలేనివి ఈ ప్రపంచంలో చూశారు కదా ఎలా జరుగుతున్నాయి. అవి చేసేటప్పుడు అంత వన్ మినిట్ నమ్మి వాళ్ళు అచీవ్ చేశారు. సో ఇదే వాళ్ళు మీకు చెప్పాలనుకున్నాను నేను. మీ జీవితంలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలా వన్ మినిట్ చేసి చూడండి, తప్పకుండా చేంజెస్ వస్తాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు కామెంట్స్లో, నా హస్బెండ్ చాలా ప్రాబ్లంగా ఉంది, నన్ను హర్ట్ చేస్తున్నాడు, నా హస్బెండ్తో, నా పేరెంట్స్తో కూడా అలా, నా పేరెంట్స్కు నాకు మిస్అండర్స్టాండింగ్ చాలా ఉంది. ఇలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండే చూసారా. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దానికి కారణం ఏంటి తెలుసా? ఆ కోపానికి మనం వెంటనే వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. నాకు జీవితమే నచ్చట్లా, ఇక్కడ ఉండడమే ఇష్టంలే. ఒక వన్ మినిట్ పాజిటివ్గా థింక్ చేసి చూడండి. ఇంతకు ముందు ఏ ఆలోచనలు ఉన్నాయో అది తిరిగి రాదు, రానే రాదు. పాజిటివ్ అయిన ఆలోచనలే వస్తాయి. ఇది ఇది మటుకు ట్రై చేయండి, మీరు ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా చాలా thank you, thank you, thank you అండి. Thank you universe, thank you, thank you, thank you universe, thank you all. Like, share and comment. Please subscribe my channel. Thank you.